మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు అధికారులు. అనేక కోణాల్లో విచారిస్తున్నారు. ఇదే ఘటనపై MP మిథున్ రెడ్డి స్పందించారు. ఎలాంటి విచారణకైనా సిద్ధమన్నారు MP.
Annamayya జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలోని ఫైల్స్ దగ్ధం కేసులో ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేశారు అధికారులు. నిందితుల్ని వెంటనే గుర్తించాలన్న ప్రభుత్వ ఆదేశాలతో 12 బృందాలతో కేసును ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. కేసును రెవెన్యూ శాఖ స్పెషల్ సిఎస్ ఆర్పి సిసోడియాతో పాటు సిఐడి చీఫ్ రవిశంకర్ రంగంలోకి దిగి విచారిస్తున్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. కేసు పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. రెవెన్యూ సెక్షన్ను సిసోడియా పరిశీలిస్తుంటే కేసు దర్యాప్తును రవిశంకర్ పరిశీలిస్తున్నారు. ఇప్పటి వరకు 25 అంశాలకు సంబంధించిన ఫైల్స్ కాలిపోయినట్టుగా నిర్ధారించారు. పాక్షికంగా కాలిపోయిన 700 ఫైల్స్ ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మదనపల్లి రెవెన్యూ డివిజన్ పరిధిలోని కుప్పం, పలమనేరు, పీలేరు, పుంగనూరు నియోజకవర్గాల్లో ఉన్న ప్రభుత్వ భూములు, 22A కింద ఉన్న భూములు, ఇనాం భూములు, పలు రకాలకు సంబంధించిన భూముల రికార్డులు భద్రంగా ఉన్నాయా లేదా అని పరిశీలించారు. 2022 నుంచి ఏ విధంగా ట్రాన్స్ఫర్ అయ్యాయో కూడా పరిశీలించారు. భూ సమస్యలతో బాధపడుతున్న వారి నుంచి స్వయంగా సిసోడియా రిప్రజెంటేషన్లు తీసుకున్నారు. గతంలో మదనపల్లి ఆర్డీఓలుగా పనిచేసిన మురళీ, హరిప్రసాద్ ఇళ్లలో సోదాలు చేశారు. వైసీపీ నేత మాధవరెడ్డి ఇంట్లో పలు పత్రాల్ని స్వాధీనం చేసుకున్నారు సిఐడి అధికారులు. మొత్తం 40 మంది అనుమానితుల్ని విచారిస్తున్నారు. ఇప్పటికే ఆర్డీఓ, డిప్యూటీ తహసీల్దార్, ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లను అదుపులోకి తీసుకున్నారు. ఫైల్స్ కి నిప్పు పెట్టిన వారినే కాదు, వారి వెనుకున్న వారిని కూడా పట్టుకునేందుకు లోతైన దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. స్వయంగా రాష్ట్ర డీజీపీ ఈ కేసును పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు కేసుకు సంబంధించిన వివరాల్ని ముఖ్యమంత్రికి చేరవేస్తున్నారు. అటు తమ ఇమేజ్ ను దెబ్బతీసేందుకు ఫైల్స్ దగ్ధం కేసును కుట్రపూరితంగా తమపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు MP మిథున్ రెడ్డి.
రికార్డులు తారుమారు చేసేదానికి ఈ ఘటన జరిగిందని చెప్పి నేను ఒకటే అడుగుతాను. మా అఫిడవిట్లో ఉండే ప్రాపర్టీస్ కానీ ఇంకటి కానీ ఏదైనా కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటాయి, కలెక్టర్ ఆఫీస్లో ఉంటాయి, సిసిఎల్ఏలో కూడా ఇవన్నీ రికార్డ్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏదో చిన్న ఘటన జరిగితే రికార్డ్స్ అన్ని తారుమారయ్యే పరిస్థితి ఉండదు. నన్ను అడిగితే నేనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను.
కేసులో రెవెన్యూ శాఖ special CS RP Sisodia, CID chief Ravishankar involve కావడంతో ఏం తేలుస్తారు, ఏం తేలుతుంది అన్నదానిపై ఉత్కంఠ నెలకొంది.